రెండు వేల ఐదు నుండి ననియాల ఎలిఫెంట్ లో ఇది కుంకి ఏనుగ సేవలు అందించింది అక్కడ నుండి ననియాల నుండి మన ముసలమడుగు ఎలిఫెంట్ క్యాంప్ తీసుకొని రావడం జరిగింది ఆపరేషన్ ఆపరేషన్లో ఇది చాలా బాగా పాల్గొంటుంది రెండవ ఏనుగు వినాయక ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము రెండు వేల రెండులో చిత్తూరు జిల్లా యాదమరి దగ్గర అందించబడింది ననియాల ఎలిఫెంట్ క్యాంపులో కుంకి ఏనుగ ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది తర్వాత మూడవ ఏనుగు రంజన్ దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక పిలుస్తారు ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలిముడుగు తీసుకొని రావడం జరిగింది నాలుగవ ఏనుగు కృష్ణ దీనిని కన్నడ దేశ జూనియర్ చాంపియన్ అంటారు ఇది మన ముసలిముడుగు క్యాంప్ లో చాలా యాక్టివ్ గా ఉండే ఏనుగు ఫ్రెండ్లీ ఏనుగు పోలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే తర్వాత మన ఐదవ ఏనుగు అభిమన్యు ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది అభిమన్యు కృష్ణ ఏనుగును కలిసి మన ముసలిమడుకు ముద్దు బిడ్డలు అంటారు ప్రతి ఏనుగు కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీలు ఆహారాన్ని తీసుకుంటుంది తర్వాత మన చివరి దేవా ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్ గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది We'll <laughs>